Welcome to AER channel. వేసవిలో ఉపశమనం చలివేంద్రాలు. రుద్రబాబు సేవలు ప్రశంసనీయం. మాజీ డిఎస్పి మేడపాటి వీరారెడ్డి. వేసవి తీవ్రత నుంచి ప్రజలకు ఉపశమనం కలిగించేందుకు చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని రిటైర్డ్ డిఎస్పి వీరారెడ్డి తెలిపారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి అవుట్పోస్ట్ వద్ద రిటైర్డ్ ASI చిప్పాడ రుద్రబాబు తన తల్లిదండ్రులు చిప్పాడ పెద్ద అప్పారావు, శ్రీమతి అప్పల నరసమ్మ పుణ్య దంపతుల జ్ఞాపకార్థం గత 28 రోజులుగా పగలు రాత్రి చలివేంద్రం నిర్వహిస్తూ సందర్శకులకు, రోగులకు, వారి బంధువులకు మజ్జిగ, మంచినీరు అందిస్తున్నారు. పోలీస్ శాఖలో పనిచేసి తన తండ్రి మేడపాటి కృష్ణారెడ్డి జ్ఞాపకార్థం రిటైర్డ్ డిఎస్పి వీరారెడ్డి 300 మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. వీరారెడ్డి మాట్లాడుతూ చిప్పాడ రుద్రబాబు ఈ చలివేంద్రం ద్వారా మజ్జిగ, మంచినీరు, పుచ్చకాయ జ్యూస్ మొదలైనవి పగలు రాత్రి అందిస్తున్నందుకు ఆయన్ని అభినందించారు. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతమని తెలిపారు. మాజీ ఏఎస్ఐ రుద్రబాబు మాట్లాడుతూ పోలీస్ శాఖ విధుల్లో భాగంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినప్పుడు ఇక్కడ వైద్యం కోసం వచ్చే రోగులు, సందర్శకులు, వారి కూడా వచ్చేవారికి సరైన తాగునీటి సదుపాయం ఉండేది కాదని ఆయన తెలిపారు.
చలివేంద్రం
ఇక్కడ రాత్రి పగలు
ఉంటుందని చెప్పారు. రిటైర్డ్ డిఎస్పి వీరారెడ్డి పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. దాతలు ముందుకు వచ్చి సహకరిస్తున్నారని, ఈ వేసవి సీజన్ పూర్తయ్యేంత వరకు చలివేంద్రం కొనసాగుతుందని ఆయన చెప్పారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ లక్ష్మీ సూర్యప్రభ, అవుట్పోస్ట్ పోలీసు అధికారులు సహకరిస్తున్నారని వారికి ధన్యవాదాలు చెప్పారు. ఈ కార్యక్రమంలో చిన్నారి మేఘన, పాలవలస బాబ్జీ, why Meenakshi Reddy, న్యాయవాది దాసరి మురళీగాంధీ, పాము బాబురావు, నాని తదితరులు పాల్గొన్నారు.
రుద్రబాబు గారు మాతో పాటు కలిసి పోలీస్ శాఖలో సుదీర్ఘకాలం పనిచేశారు. నేను కూడా సర్వీస్ నుంచి రిటైర్ అయిపోయాను. నాకు అనుబంధం అంతా కూడా తూర్పుగోదావరి జిల్లాలోనే, సర్వీస్ అంతా ఇక్కడే చేశాను. మా గ్రూప్లో రుద్రబాబు గారు మెసేజ్లు అవి చూస్తూ ఉంటాను. వారి సామాజిక సేవ ఎక్కడ ఏ అవసరం ఉన్నా కానీ అక్కడ వాళ్ళకి సహాయం చేయాలని తపన గమనిస్తూ ఉంటాను. ఆ రకంగా సుమారుగా నెల రోజుల నుంచి మా యొక్క గ్రూప్లో వారు నాతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే దానిలో ఇలాగే వాళ్ళ తల్లిదండ్రుల
అమ్మా
పేరు మీద ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో ఇక్కడికి వచ్చే సందర్శకులకి, ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న వారికి, వారి సహాయకులకి అందరికీ కూడా ఈ వేసవి తీవ్రత నుంచి ఉపశమనంగా మంచినీరు, మజ్జిగ మరియు కొన్ని సందర్భాల్లో పుచ్చకాయ జ్యూస్ కూడా పెట్టడం జరిగింది. వారిని చూసి వారి సేవలకి నాకు చాలా ఆనందం వేసి ఒకరోజు నాకు కూడా భాగస్వామ్యం ఇస్తే బాగుంటుంది కదని వారిని అడిగాను. వారు ఇచ్చిన అవకాశాన్ని ఈ రకంగా సద్వినియోగం చేసుకుని దీని నిమిత్తం ఇక్కడ భాగస్వాములుగా ఉండి సేవలు అందిస్తున్నటువంటి మాస్టారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయినటువంటి
బాబు
బాబురావు గారు, మీనాక్షి రెడ్డి గారు,
నానిగారు
నాని గారు, వీరందరూ కూడా ఇక్కడ సేవ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం చేయడం అనేది వారికి పూర్వజన్మ సుకృతం. వారితో పాటు మేము కూడా చిన్న మా స్థాయి పాత్ర కూడా ప్రదర్శించడం అనేది మా అదృష్టం. అందరికీ ధన్యవాదాలు.
ఇవాళ ఏఎస్ఐగా రిటైర్ అయ్యి వారు ఇక్కడ సేవ చేస్తున్న సందర్భంలో, అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్లో సేవ చేస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్న పేషెంట్లు, వారితో పాటు ఉన్న బంధువులు, వారితో పాటు సేవ చేస్తున్న వాళ్ళు, వాళ్ళంతా దాహార్తి కోసం ఇబ్బంది పడుతున్న పరిస్థితిని చూసి ఆ రోజు రుద్రబాబు గారు వారి అమ్మగారు నాన్నగారి పేరుని ఎప్పటికైనా ఇక్కడ చలివేంద్రాన్ని ఓపెన్ చేయాలన్న ఒక సదుద్దేశంతో ఇక్కడ పుణ్య దంపతులు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక చలివేంద్రాన్ని ఓపెన్ చేసి దాంతోపాటు ఎంతోమందికి ఆ చలివేంద్రంలో సేవ చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రస్తుత సందర్భం చూసుకున్నట్టయితే రిటైర్డ్ డిఎస్పీగా పనిచేసిన వీరరాఘవరెడ్డి గారు, వీరారెడ్డి గారు తమ వారి నాన్నగారైన వారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే చేసి రిటైర్ అయ్యారు.
వీరారెడ్డి గారు,
వారి కృష్ణారెడ్డి గారి వారి నిమిత్తం ఇవాళ సేవ చేసే అవకాశం తీసుకుని 10 మందికి ఇక్కడ మజ్జిగ పంపిణీ చేయడం అన్నది చాలా ఆనందించదగ్గ విషయం.
కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి.
ఈ రకంగా చేసినందుకు వారికి మేము కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం. ధన్యవాదాలు.
నా పేరు చిప్పాడ రుద్రబాబు.
నేను పోలీస్ డిపార్ట్మెంట్లో సుమారు 35 సంవత్సరాలు ఉద్యోగం చేసి ఏఎస్ఐగా రిటైర్ అయ్యాను. ఈ సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా సమస్యలు నాకు తెలుసు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ప్రజలు కానీ, లేకుంటే బాధితులు కానీ, ఒకప్పుడు ఇక్కడ ఇంక్వెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు వారికి వాటర్ కూడా ఉండేది కాదు 35 ఏళ్ల క్రితం. దాన్ని పురస్కరించుకుని ఎప్పటికైనా ఇక్కడ చలివేంద్రం పెడితే బాగుంటుందని అనుకున్నాను. 3 ఏళ్ళైంది నేను రిటైర్ అయ్యి. ఈ సందర్భంగా ఇక్కడ మా చలివేంద్రం ఒకటి ఓపెన్ చేయాలని చెప్పేసి సూపరింటెండెంట్ మేడం గారితో చెప్తే వారు చాలా సహకరించారు. ఇక్కడ మన ఓపీ పోలీస్ స్టేషను వారితో కూడా చెప్పిన వాళ్ళంతా కూడా సహాయ సహకారాలు అందించారు. శ్రీదేవి గారు వీళ్ళంతా కూడా ఏసీ గారు చేస్తున్నారు. ఇక్కడ వారు కూడా మంచి మంచి ఆలోచన వచ్చిందని చెప్పేసి వారు కూడా మంచి కోఆపరేట్ చేశారు. ఈ సందర్భంగా సుమారు ఈ వేళకి 28వ రోజు అండి ఈ చలివేంద్రం ఓపెన్ చేసినప్పటి నుంచి ఇక్కడ ఏం చేస్తామంటే మిగిలిన చలివేంద్రాలకి దీనికి తేడా ఏంటంటే ఇక్కడ పగలు రాత్రి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే పగలు రాత్రి కూడా వాటర్ సేవలు ఉండాలి. అందుకోసం పగలు రాత్రి ఓపెన్ చేసిన మొదలు ఇప్పుడు దాకా క్లోజ్ చేయలేదండి. పగలు రాత్రి కూడా మజ్జిగ, చల్లటి నీరు, మామూలు సాదా నీరు, పేషెంట్లకు సాదా నీరు మేము పంపిణీ చేస్తాం. దీనికి స్పాన్సర్స్ ఎంతోమంది ప్రతిరోజు మేము దీని యొక్క ఈరోజు మేము స్పాన్సర్ చేస్తాం ముందుకు వచ్చారు. అదేవిధంగా ఈరోజు మా రిటైర్డ్ డిఎస్పి గారు శ్రీ మేడపాటి వీరారెడ్డి గారు డిఎస్పి చేసి రిటైర్ అయ్యారు సారు. మీరు కూడా నాకు ఫోన్ చేసి ఒకరోజు నేను కూడా మీ సేవల్లో భాగం పంచుకుంటానని చెప్పేసి తెలియజేశారు. సార్ ఈరోజు సార్ వంతు వచ్చింది కాబట్టి ఈరోజు సుమారు 300 ప్యాకెట్లు మజ్జిగ ప్యాకెట్లు స్పాన్సర్ చేశారు. అదేవిధంగా ఈవేళ ఉదయం నుంచి రేపు ఉదయం దాకా పగలు చల్లటి నీళ్లు, రాత్రి సాదా నీరు మొత్తం సప్లై చేయడానికి సార్ ముందుకు వచ్చారు. కాబట్టి వారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన చాలామంది అనేక రకాల పార్టీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. బాజీ మాస్టర్ సారు, అలాగే మిగతా వాళ్ళంతా కూడా ప్రతిరోజు వచ్చి వారి యొక్క సేవల్ని మాకు అందిస్తున్నారు. సమాజానికి మంచి సేవ చేయడానికి వీళ్ళందరికీ ప్రోత్సాహం ఉంది కాబట్టి ఈ సభాముఖంగా సార్తో పాటు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. నమస్తే.